హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఉదయం అంటే పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఎస్జిటికి సంబంధించిన సెషన్ వన్ మార్నింగ్ సెషన్ అనేటువంటిది ఎగ్జామ్ స్టార్ట్ కావడం జరిగింది. ఇందులో ఈరోజు మొదటి సెషన్ పేపర్ కొంచెం టఫ్గానే రావడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే చాలా ప్రశ్నలు కూడా మనం ఇప్పుడు వాటి ఎలా వచ్చాయి, సైకాలజీకి సంబంధించి ఏ ప్రశ్నలు వచ్చినాయి, ఇంగ్లీష్లో ఏ ఏ టాపిక్స్లో అడుగుతున్నాడు, తెలుగులో ఏ ఏ టాపిక్స్లో అడుగుతున్నాడు, సోషల్లో ఎక్కడ అడుగుతున్నాడు అనేటువంటి టెట్ పేపర్ సెట్టింగ్ అనేటువంటిది పూర్తిగా మారడం అనేటువంటి జరిగింది ఈ ఎగ్జామ్ని బట్టి అయితే. మొదటగా మనము సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్న కూడా గమనించినట్లయితే ఒక ప్రశ్న అనేటువంటిది మనకు ఖచ్చితంగా సైకాలజీ ఆథర్స్ రచించిన గ్రంథాలు న్యూ సిలబస్లో ఉన్నవి థార్న్డైక్ కానీ లేదంటే వీళ్ళు రచించిన గ్రంథాలు కాదు, డబ్ల్యూసి బాగ్లే కొత్త కొత్త మనోవిజ్ఞాన శాస్త్రాలు న్యూ సిలబస్లో ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి ఆథర్లకు సంబంధించి ఒక బిట్ రావడం అనేటువంటి జరిగింది. మనకు రెండవ ప్రశ్నగా ఇవాన్ పావ్లోవ్ ప్రతిపాదించినటువంటి సాంప్రదాయక నిబంధన సిద్ధాంతంలో ఈ యొక్క సామాన్యీకరణము అనేటువంటి ఆ ప్రశ్న అడగడం కూడా చాలా డిఫికల్ట్గా అడగడం అనేటువంటి జరిగింది. అంటే సైకాలజీ పరిభాషలో ఆ ప్రశ్నను కూడా అడగడం అనేటువంటి జరిగింది. ఆ ప్రశ్న కూడా మనం గమనించినట్లయితే మొదటగా ఒక జీవి తన ప్రవర్తన కనపరచడంలో భాగంగా ప్రయోక్త యొక్క ఉద్దీపనకు మాత్రమే ప్రతిస్పందన ఇచ్చింది. కొంతకాలానికి కొంతకాలానికి అన్ని ఉద్దీపనలకు ప్రతిస్పందన ఇవ్వడం జరిగింది. ఇది ఏ సిద్ధాంతానికి సంబంధించింది అనే ప్రశ్న అడగడం అనేటువంటి జరిగిందంటే ఏదైనా ఒక జీవి కానీ మనిషి కానీ వ్యక్తి యొక్క ఉద్దీపనకు అంటే ప్రయోక్త ఇచ్చే ఉద్దీపన కాకుండా అందరి ఉద్దీపనలకు ప్రతిస్పందనిస్తే దాన్ని సామాన్యీకరణము అంటాము. దానికి సమాధానం వచ్చి సామాన్యీకరణ అంటే అభ్యసన సిద్ధాంతాలలో మనకు ప్రవర్తనావాద సిద్ధాంతాలలో కూడా ఒక ప్రశ్న వస్తుంది. కాబట్టి రేపు ఎల్లుండి జరగబోయేటువంటి వారు కూడా ఖచ్చితంగా మనకు థార్న్డైక్ సిద్ధాంతానికి సంబంధించి కానీ లేదా యత్నదోష అభ్యసన సిద్ధాంతంలో నుంచి కానీ ప్రశ్న పడేటువంటి అవకాశం అనేటువంటి ఉంది. తర్వాత వచ్చి మనకు తిరోగమన అవరోధము అనేటువంటి వాటిపైన ఒక ప్రశ్న రావడం అనేటువంటి కూడా జరగడం అనేటువంటి జరిగింది. ఈ ప్రశ్నను కూడా కొంత నొక్కి వాడు అడగడం అనేటువంటి జరిగింది. అంటే కింది ఆప్షన్స్లో తిరోగమన అవరోధానికి చెందినది అనేటువంటి ప్రశ్న అనేటువంటి కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత నాలుగో ప్రశ్నగా కూడా గమనించినట్లయితే రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టము రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం ప్రకారం ప్రాథమికోన్నత స్థాయిలో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి అనేటువంటిది ఎంత ఉంది అనే ప్రశ్న అడిగినాడు. Options one is to thirty, one is to thirty five, one is to twenty five, one is to forty. దీనికి సమాధానం వన్ is to fifty అండి. ఒకవేళ ఆ పాఠశాలలో సంఖ్య రెండు వందలు దాటేస్తే అప్పుడు వన్ is to ఫార్టీగా తీసుకుంటాం. ప్రైమరీ స్కూల్లో అయితే వన్ is to థర్టీగా మనము తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మన ప్రశ్న గమనిస్తే నిన్న జరిగినటువంటి తెలుగుకు సంబంధించిన టూ ఏ పేపర్స్లో కావచ్చు, ఈరోజు ప్రారంభమైన ఎస్జిటి పేపర్లో తప్పనిసరిగా రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం నుంచి ప్రశ్న అనేటువంటి రావడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టాన్ని ఎందుకులే అనుకున్న వాళ్ళు తప్పనిసరిగా ఇక్కడ బిట్టు వస్తుంది. కాబట్టి ఈ చాప్టర్ని మీరు ఎలాగైనా సరే కంప్లీట్ చేసేసుకోండి. తర్వాత ప్రశ్న వచ్చి బోధనా లక్ష్యానికి చెందనిది కానిది అనే ఒక ప్రశ్న అడగడం అనేటువంటి జరిగింది. ఇక్కడ ఒక మార్క్ అనేటువంటిది. తర్వాత రెండు వేల పదకొండు ఈ యొక్క A P S C F Andhra Pradesh school curriculum programme నుంచి ఒక ప్రశ్న అనేటువంటిది కూడా రావడం జరిగింది. ఆ ప్రశ్న అనేటువంటిది ఇక్కడ ఒక మార్క్ రావడం జరిగింది. తర్వాత వచ్చి మనకు పిక్టోరియల్ పాఠశాలలకు సంబంధించినటువంటి ఒక ప్రశ్నను అడగడం అనేటువంటి, అంటే ఈ క్రింది లక్ష్యాలలో పిక్టోరియల్ పాఠశాలకు సంబంధించిన లక్ష్యము అన్నాడు. మూడు తప్పు ఆప్షన్స్ ఇచ్చి వాటికి సంబంధించి ఒకటి సరైన సమాధానం ఇవ్వడం అనేటువంటి జరిగింది. తర్వాత మనకు ఈ యొక్క సంఘర్షణకు సంబంధించి ఒక నిర్వచనం, గుడ్డు చెప్పినటువంటి నిర్వచనాన్ని ఇచ్చేసి, అంటే నిర్వచనం ఇచ్చేసినాడు, ఇది గుడ్డు చెప్పినాడు అనే విషయాన్ని కూడా చెప్పినాడు. ఆ నిర్వచనం ఏమి? మనము ఏదైనా అనుకున్న లక్ష్యాలు కానీ కోరికలు కానీ తీరకపోయేటువంటి స్థితినే మనము సంఘర్షణ అంటారు అనే పేరుతో మనకు గుడ్డు అనేటువంటి ఆయన నిర్వచనం కూడా ఇవ్వడం అనేటువంటి కూడా జరిగింది. ఆ యొక్క నిర్వచనం అనేటువంటిది దేనికి సారీ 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 గుడ్డు ఇచ్చింది వచ్చిందనేసి కుంటనానికి ఇచ్చినాడు. సారీ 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 కరెక్షన్ చేసుకోండి, కుంటనానికి ఇచ్చినాడు గుడ్డు నిర్వచనం. ఏమని? మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని లేదంటే ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు దాన్ని సాధించలేకపోవడాన్నే మనము కుంటనము అనే పేరుతో గుడ్డు అంటే ప్రతిరోజు కూడా సంఘర్షణల నుంచి కానీ కుంటనం నుంచి కానీ వీటి నుంచి ఒక ప్రశ్న వస్తుంది. ఈ ఏరియా నుంచి కూడా తప్పనిసరిగా రేపు ఎల్లుండి కూడా ప్రశ్నలు వచ్చేటువంటి అవకాశం ఉంది. తర్వాత అనువంశికతావాదులు, తర్వాత పరిసరవాదులు, ఈ రెండిట్లపైన ప్రశ్న రెండు ప్రశ్నలు రావడం జరిగింది ఈరోజు. మొదటిది, ఈ క్రింది వానిలో పరిసరవాదులకు సంబంధించిన వ్యక్తిని గుర్తించండి అనేది దీంట్లో మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న ఏం చెప్పినాడు, వాడే చేసిన స్టేట్మెంట్ ఏమని, విద్యార్థి యొక్క ప్రజ్ఞ యొక్క నిర్మాణంలో పాఠశాల పాఠశాలలు కల్పించే వసతులు కీలక పాత్ర పోషిస్తాయి అని చెప్పింది ఎవరు అన్నాడు. డబ్ల్యూసి బాగ్లే అనేటువంటి ఆయన ఆ మాటే చెప్తాడు. ఒక విద్యార్థి యొక్క ప్రగతి లేదా ప్రతిభ లేదా అతని యొక్క తెలివితేటలు పెరగాలంటే తప్పనిసరిగా పాఠశాల పాఠశాలలో కల్పించే వసతులు సేమ్ ఆప్షన్ అలానే ఉందన్నమాట. మిగతా మూడు ఆప్షన్లు ఈ అనువంశవాదులకు సంబంధించినటువంటి ప్రధానంగా ఉండడం అనేటువంటి జరిగింది. తర్వాత వైకల్యాలపైన మనకు ఒక ప్రశ్న రావడం జరిగింది. యాక్చువల్గా నిన్న మొన్న జరిగినటువంటి తెలుగు పేపర్లో ఇక్కడ నుంచి బిట్ రాలేదు, మనము ఆ వీడియోలో చెప్పినాము. రేపు ఎల్లుండి అభ్యసన వైకల్యాలు కానీ, మానసిక వైకల్యాలు కానీ, లేదంటే శ్రవణ వైకల్యాలు కానీ వీటికి సంబంధించి ఒక ప్రశ్న వచ్చేటువంటి అవకాశం ఉందని ఊహించినాము. ఈరోజు మనకు ఆ ప్రశ్న పత్రంలో ప్రశ్న కనిపించడం రేపు కూడా వస్తుంది. వైకల్యాల నుంచి తప్పనిసరిగా ఒక ప్రశ్న అనేటువంటి వస్తుంది. అవసరాల సిద్ధాంతంలో ఎక్సలెంట్గా అడిగినాడు ఒక ప్రశ్న. ఏమని అడిగినాడంటే మూడు ప్రాథమిక అవసరాలకు సంబంధించినటువంటి ఆప్షన్లు ఇచ్చేసినాడు. ఒకటి ద్వితీయ అవసరానికి సంబంధించినటువంటి ఒక లక్ష్యం అంటే ఇచ్చినాడు అనమాట. ఈ క్రింది వానిలో ద్వితీయ లక్ష్యానికి సంబంధించింది అనేటువంటి ఇక్కడ ఎవరు చెప్పినారని అడగల, అంటే ప్రాథమిక అవసరాలకు సంబంధించకుండా ఉండే ఆప్షన్ను మనం ఎంపిక చేసుకోవాలా. అంటే అబ్రహం మాస్లో అవసరాల సిద్ధాంతం ఉంది కదా, ఐదు శ్రేణుల్లో వర్గీకరించినాడు. అది ప్రాథమిక అవసరాలు, గౌణ అవసరాలను వర్గీకరించినాడు. వాటిలో నుంచి ప్రశ్న అనేటువంటిది కూడా రావడం అనేటువంటి జరిగింది. అభ్యసన లక్షణాలకు సంబంధించి ఒక ప్రశ్నను కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రశ్న అయితే ఈజీగానే ఉంది, యాజ్ it ఈజ్గా టెక్స్ట్ బుక్లో ఏదైతే ఉందో దాన్ని అదే విధంగా ఇవ్వడం జరిగింది. వికాస సూత్రాలలో చందనిది కానిది అనే ఒక ప్రశ్న అడిగినాడు. మూడు వికాస సూత్రాలు. ఇది తెలుగు పేపర్లో వన్లోనూ పడింది, ఈరోజు ఎస్జిటి పేపర్లోనూ పడుతుంది, రేపు జరిగే ఎస్జిటి పేపర్లో జరుగుతుంది, తర్వాత జరిగే సోషల్ పేపర్లో కూడా వికాస సూత్రాల పైన బిట్టు లేకుండా సైకాలజీలో ప్రశ్నాపత్రం అనేటువంటి ఉండదు. తర్వాత ఈరోజు అడిగిన కొత్త సిలబస్ నుంచి ఈ యొక్క టొక్టోచాన్ పాఠశాలను స్థాపించిందెవరు అనేటువంటి ప్రశ్నను కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. టొక్టోచాన్ పాఠశాలను స్థాపించింది ఆయన చివర నాయర్ అనే పేరు వస్తుంది. ఆ జపానీస్ పేరు వింతగా ఉంటుంది, అలా గుర్తుపెట్టుకోండి, నాయర్ అనేటువంటిది వస్తుంది. అక్కడ జేఎం కీన్స్ అని మిగిలిన ఇద్దరు భారతీయుల్ని చేసినారు. ఇది నాకు తెలిసి ఎవరైనా సరే చదువుకోకపోయినా వాడు జపానీస్ పేరు గుర్తుపట్టగలిగితే చాలు. ఏకే జేకే కీన్స్ అనేటువంటి ఆయన జపాన్ కాదు, మిగిలిన ఇద్దరు భారతీయ విద్యావేత్తలను ఇచ్చినారు. ఆ మూడు కానప్పుడు నాలుగో వాడి ఆన్సర్ అని చెప్పి దీనికి ఆన్సర్ పెట్టేయాల్సి వస్తుంది. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతాలలో వరుస క్రమాన్ని అడిగినాడు. వరుస క్రమం అంటే పిల్లవాడు ఏ దశలో ఎలా ఉంటాడు అనేటువంటి నాలుగు స్టేట్మెంట్లు ఇచ్చి ఇందులో కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించిన వరుస క్రమంలో మొదటిదేది, ఇలాంటి ప్రశ్న అనేటువంటి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో జాన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంలో నెక్స్ట్ ప్రశ్న జాన్ పియాజే సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం నుంచి ఒక ప్రశ్న అనేటువంటి కూడా రావడం జరిగింది. తరువాత వీటికి సంబంధించి కూడా కంప్యూటర్ ఒక నిర్వచనాన్ని ఇచ్చినాడు. డిడిసిఓ అని కంప్యూటర్కి సంబంధించి విస్తరించండి, ఇది డిజిటల్ సంథింగ్ వస్తుంది, డిజిటల్ ఆన్లైన్కి సంబంధించి విస్తరణ అనేటువంటి వస్తుంది. సో ఇలా సైకాలజీకి సంబంధించినటువంటి ప్రశ్న అనేటువంటి రావడం జరిగింది. నెక్స్ట్ వీడియోలో మనము ఈరోజు ఇంగ్లీష్లో వచ్చిన ప్రశ్నలు, తెలుగులో వచ్చిన ప్రశ్నలు, సోషల్లో వచ్చిన ప్రశ్నలు, మీరు లాస్ట్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి టెట్టు విధంగా వస్తుంది అని కళ్ళు మూసుకొని వెళ్తే మాత్రం ఖచ్చితంగా దెబ్బతినడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే నాలుగు ప్రశ్నలు కలిపి ఒక ప్రశ్నగా రూపొందిస్తున్నాడు, నాలుగు సమాధానాలు తెలిస్తేనే నువ్వు ఇక్కడ ఆన్సర్ చేయగలుగుతున్నావు. కాబట్టి మీరు ఇక్కడ టైం మేనేజ్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రశ్నలన్నీ కూడా కనీసం ఐదు నుంచి ఆరు వాక్యాలు ఉన్నాయి. ఒక ప్రశ్న చదవడానికే యాభై సెకండ్ల సమయం పడుతుంది. ఇక మీరు ఆప్షన్ ఎంచుకోవడానికి మరియు ఈ టైం సెన్స్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ పాత్ర పోషిస్తుంది. కాబట్టి మీరు రేపు ఎగ్జామ్కి వెళ్ళే ముందర ఖచ్చితంగా వికాస సిద్ధాంతాలు, టొక్టోచాన్ పాఠశాలలు, రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టం, రెండు వేల ఐదు విద్యా హక్కు చట్టం మరియు రెండు వేల పంతొమ్మిదికి సంబంధించి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై twenty twenty national policy on ఎడ్యుకేషన్కి సంబంధించి కావచ్చు, తర్వాత వచ్చి అవరోధాలు కావచ్చు, తర్వాత మనకు ఈ యొక్క నిర్వచనాలు, గ్రంథాలు, మెయిన్ గ్రంథాలు, ఆధునిక టెక్స్ట్ బుక్కుల్లో ఉండేటువంటి గ్రంథాలకు సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఒకసారి మీరు అలా చూసుకొని వెళ్తే సైకాలజీ సులభవంతంగా సమాధానం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎవరు కంగారు పడాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే మరి కొంతమంది అయితే ప్రభుత్వ ఉపాధ్యాయులు రాయరు అని చెప్పారు. కానీ ఈరోజు హెచ్జిటికి సంబంధించిన ఎగ్జామ్లో కూడా చాలామంది ప్రభుత్వ ఉపాధ్యాయులు వచ్చి టెట్ రాయడం అనేటువంటి జరిగింది. లక్షా ముప్పై వేల మందిలో ముప్పై వేల మంది అప్లై చేసినారు. ఆ ముప్పై వేలు కూడా రాయము, మాకు విద్యాశాఖ మంత్రి గారు హామీ ఇచ్చారు అనే విషయాన్ని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవానికి ఎక్కడా కానీ వాళ్ళు జీవో నెంబర్ ఇచ్చి ఒక జీవోతో వాళ్ళు ఎక్కడా కానీ ప్రకటన చేయలేదు. కాబట్టి ఉపాధ్యాయులైనా సరే వెళ్ళి టెట్ రాయడమే మంచిది. ఎందుకంటే ప్రశ్నాపత్ర శైలి మారిపోతుంది, రోజు రోజుకి కూడా ప్రశ్నాపత్రం అనేటువంటి కఠినత పెరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా టెన్షన్ పడకుండా ఉన్న ఇప్పటి వరకు జరిగిన సబ్జెక్ట్ని రివిజన్ చేసుకుంటే చాలు. కొత్త సిలబస్ను చదవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు పాత సిలబస్లో జరిగేటువంటి ప్రశ్నలు ఇప్పుడు వాళ్ళు ట్విస్ట్ చేసి అడుగుతున్నారు. కాబట్టి ఒకసారి మీరు గుర్తు చేసుకొని అలా వెళ్తే ఎగ్జామ్కి ఎగ్జామ్ సురంత మరింత సులభమవుతుంది. నెక్స్ట్ వెంటనే కూడా తెలుగు, సోషలు, తర్వాత వచ్చి మ్యాథ్స్కు సంబంధించిన ప్రశ్నలు అనేటువంటి ఏమేమి వచ్చినా ఈరోజు టెట్టుకు సంబంధించి కూడా వెంటనే మనం మన ఛానల్లో కూడా విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా మొదటి మన ఛానల్ను మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తర్వాత ఇక మన ఛానల్కు సంబంధించి కూడా తర్వాత డిఎస్సికి సంబంధించి ఎలా ఉండబోతుంది వంటి క్లాసులను ఉచితంగా ప్రతి సబ్జెక్టు టాపిక్ వైజ్గా కూడా త్వరలోనే క్లాసులు అనేటువంటివి స్టార్ట్ కావడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.